మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
చెప్తానన్నారు. ఇది చూద్దాం, ఈ రెండు మూడు రోజుల్లో దీనికి ఏం సొల్యూషన్ దొరకకపోతే అప్పుడు హైదరాబాద్లో కొంతమంది డాక్టర్, ఒక చిన్నపిల్ల ఐదు కంప్లీట్ అయినాయి, కానీ చూడటానికి అయితే పాపం మూడేళ్ళు అమ్మాయిలా ఉంది, హార్ట్లో హోల్ ఉంది. వైట్ అదేదో కార్డులో ఆ పిల్ల పేరు ఉంటే కానీ వైద్యం చేయలేము ఆరోగ్యశ్రీలో అంటున్నారంట. ఇప్పుడు మరి ఆ కార్డులో ఆ పేరు రాయాలంటే మీరు రాయట్లేదంట. హార్ట్లో హోల్ ఉంది, డాక్టర్ రిపోర్ట్లు ఉన్నాయి. ఇప్పుడు ఆరోగ్యశ్రీకి ఎలిజిబిలిటీ ఉండాలి అంటే ఆ కార్డులో ఉండాలంట, లేదు ఐదేళ్ళు లోపు అయితే చేస్తారంట. ఐదేళ్ళు దాటింది, బట్ హార్ట్లో హోల్ చిన్నప్పటి నుంచి ఉంది, సర్జరీ చేయలేదు. ఇప్పుడు ఐదేళ్ళు దాటింది, ఆ కార్డులో ఆ పేరు ఉంటే ఆరోగ్యశ్రీ ఇస్తామంటున్నారు. ఆ కార్డులో పేర్లు మేము ఎవరయ్యా ఎక్కించట్లేదు అంటున్నారు. But on case to case ఇప్పుడు ఆ పిల్ల ఆ పాపను చూసాం, రియల్ జెన్యున్ కేసు. మీరు ఏదో తొక్కలో రూల్స్ పెట్టుకుని eligibility fifty thirty percent ineligible పీపుల్కే స్కీమ్లన్నీ ఇస్తున్నారు. ఇప్పుడు ఎలిజిబుల్ ఒక అమ్మాయి చిన్న పాప, మరి దీనికి ఏదో సొల్యూషన్ చూడాలి కదా. మీరు చేయగలిగింది ఏంటి, నేను చే నేను చేయవలసింది ఏంటి? ఈ ఈ కేసుని యాజ్ it ఈస్గా జిల్లా కలెక్టర్ దగ్గర పంపిస్తే ఆవిడ డైరెక్షన్ ఇస్తే మీరు ఏమన్నా చేయగలరా? అదే ఆరోగ్యశ్రీ అనవసరం. నీ రేషన్ కార్డులో ఆ అతనికి ఉన్న కూతురు గురించి నువ్వు మెన్షన్ చేయాలి. అదే ఎనేబుల్ చేయలేదు ఆన్లైన్ ఇప్పుడు. అది ఒకసారి కనుక్కో నాకు చెప్పు. ఓకే.